హలో అందరికీ, welcome back to my channel. ఇవాళ నేను ఒక వీడియో అయితే మీ అందరితో షేర్ చేద్దామని ఇది చేస్తున్నానండి. సో మా కిచెన్లో ఇవాళ సండే నేను వంట చేస్తున్నప్పుడు ఏమనాలో ఒక ప్రమాదం అనే చెప్పచ్చండి. అసలు ఏం జరిగింది ఏంటి అనేది నేను మీతో షేర్ చేస్తానండి. సో నేను ఒక పొయ్యి మీద అయితే దోశలు వేస్తున్నానండి, ఇంకో పొయ్యి మీద కర్రీ అయితే చేస్తున్నాను. ఉన్నట్టుండి ఏమైందో తెలియదండి, మనము స్టవ్కి గ్యాస్ పైప్ వస్తుంది కదండి కనెక్షను, అక్కడ ఏమైందో తెలీదు, ఒక్కసారిగా మంటలు అంటుకున్నాయండి. ఆ సిచ్యువేషన్లో అసలు ఏం చేయాలో అర్థం కాలేదు. చెప్పాలంటే నేను చాలా భయపడిపోయాను. ఏంటి ఒక్కసారిగా మంటలు వచ్చి అవి ఎలా ఆపాలి ఏం తెలియలేదు. కింద గ్యాస్ ఉంటుంది కదండి సిలిండరు, సిలిండర్ దగ్గర అయితే గ్యాసు కట్టేశాను. సమయానికి మా వారు ఉన్నారు కాబట్టి ఫాస్ట్గా తీసుకొచ్చి ఒక తడి క్లాత్ తీసుకొచ్చి అలా అయితే వేసేసారు. మంటలు అయితే ఆగిపోయాయండి. కానీ ఇలాంటివి జరిగినప్పుడు ఏంటంటే మనకి చాలా అనేది డౌట్స్ వస్తుంటాయి, అసలు ఎందువల్ల ఈ పైప్ అయితే మేము పెట్టి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిందండి. ఇది మీకు చూపిస్తున్నాను కదా, అది పాత పైపు కాలిందని చెప్పాను కదా అదండి. సో ఇప్పుడు వేసున్నది కొత్త పైపు. ఇలా అయితే అయిపోయిందండి. మేము గ్యాస్ తీసుకొస్తారు కదా సిలిండరు, ఆ అన్నతో చెప్తే వాళ్ళు కొత్తది తీసుకొచ్చారు. టూ హండ్రెడ్ రూపీస్ అయితే ఇచ్చామండి పైప్కి. సో ఇది ఎందుకంటే ఈ సమ్మర్లో ఎండకి ఏంటంటే అది కరిగిందంటండి, మేము చూసుకోలేదు. వాళ్ళు చెప్పడం ఏంటంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ లేదా టూ ఇయర్స్ మాత్రమే ఈ వర్క్ అవుతాయి, టూ ఇయర్స్ తర్వాత ఖచ్చితంగా మార్చుకోవాల్సిందని చెప్పారండి. సో ఎప్పటికప్పుడు మనం వాడే గ్యాస్ పైప్ అనేది ఎలా ఉంది అనేది మనమే చూసుకొని చెక్ చేసుకోవాలంటండి. సో నేనైతే కొత్త పైపే కదా ఇంకా ఒక వన్ ఇయర్ వస్తుంది అని అనుకున్నాను, కానీ ఇలా అవుతుందని అనుకోలేదండి. సో ఇలాంటివి జరిగినప్పుడే మనం చాలా ధైర్యంగా ఉండాలి. ముందుగా మనం చేయాల్సింది ఏంటంటే గ్యాసు సిలిండర్ ఉంటుంది కదా, అది ఆపేసి ఎగ్జిట్ ఫ్యాన్ వేసి ఆ రూమ్లో కిచెన్లో ఉన్నటువంటి ఎయిర్ అంతా బయటికి వెళ్ళేటట్టు అయితే చూడాలండి. సో ఈ వీడియో అనేది ఎందుకు చేస్తున్నా అంటే ఇలా మీకు ఎవరికైనా జరిగినప్పుడు యూజ్ అవుతుందని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. సో మీకు ఎప్పుడైనా ఇలా ప్రాబ్లం ఫేస్ చేసినప్పుడు కూడా ముందుగా సిలిండర్ ఆపేసి ఆ రూమ్లో ఫ్యాన్ వేయడమో లేదంటే ఎగ్జిట్ ఫ్యాన్ వేసి ఆ గాలి బయటకు పంపడం అయితే చేయండి. సో ఇదండి, మేమైతే కొత్త పైపు వేయించుకున్నాము. సో ఇదే వీడియో, మరో వీడియోతో మళ్ళీ కలుస్తానండి. బాయ్.